జై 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 భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సమయం చాలా అయింది, ఎండ కూడా ఎక్కువ ఉంది కనుక ఎక్కువ విషయాల్లో పోకుండా చాలా మంది చాలా విషయాలు చెప్పినారు. భారత రాజ్యాంగం కానీ, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కానీ ప్రపంచంలోని అన్ని దేశాల్లో కూడా కొనియాడబడేటువంటి నాయకులు ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్న వాస్తవాన్ని మరి ఒకసారి సందర్భంగా గుర్తు చేస్తూ, ఆ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని చూసి ప్రపంచంలోని దాదాపు సగం దేశాలు వారి వారి రాజ్యాంగాన్ని రూపొందించుకున్నాయి. అంటే అంబేద్కర్ రాసిన మన భారత రాజ్యాంగం అంత విశిష్టమైనది. మొత్తం ప్రపంచంలోని దేశాలన్నీ కూడా అనుకరిస్తా ఉన్నాయి అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని మరియు రాజ్యాంగాన్ని. కానీ ఏ అంబేద్కర్ భిక్ష వల్ల, ఏ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల, ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి కేంద్ర మంత్రివర్గంలో కొనసాగుతున్నటువంటి హోంమంత్రి అమిత్ షా గాని, భారతీయ జనతా పార్టీ నాయకులు గాని అంబేద్కర్ వాదాన్ని, రాజ్యాంగాన్ని, డౌన్ ట్రోడన్ ఐడియాలజీని, వీకర్ సెక్షన్ ఐడియాలజీని, బడుగు బలహీన వర్గాల ఆలోచనకు విరుద్ధంగా ఈ రోజు భారతదేశంలో 90% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల స్వతహాగా పార్లమెంటు సాక్షిగా, పార్లమెంటు వేదికగా అంబేద్కర్ ను, రాజ్యాంగాన్ని అవహేళన చేస్తూ అవమానకరంగా మాట్లాడిన విషయాన్ని చూసి ఒక్క భారతదేశం కాదు యావత్ ప్రపంచమే విస్తుపోతా ఉంది. మేము కూడా అంబేద్కర్ ను కొలుస్తాం కదా, మేము కూడా భారత రాజ్యాంగాన్ని చూసే రాజ్యాంగాన్ని రాసుకున్నాం కదా, ఏమొచ్చింది పనికి మాలిన నాయకులకు, బీజేపీ నాయకులకు రాజ్యాంగాన్ని, అంబేద్కర్ ను విమర్శిస్తా ఉన్నారు, అవహేళన చేస్తా ఉన్నారని యావత్ ప్రపంచం చూస్తా ఉంది. కానీ అవేమి కనబడని వినబడని భారతీయ జనతా పార్టీ అధికార మత్తులో మైకంలో ఉండి భారతదేశ ప్రజల గుండె చప్పుడును వినిపించుకోకుండా ఇంకా ఎక్కువగా మాట్లాడే పరిస్థితి కనబడతా ఉంది. దానికి విరుద్ధంగానే భారత ప్రజల గుండె చప్పుడు, భారత ప్రజల ఆలోచన విధానం, భారత ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడానికి అనాదిగా ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నేతృత్వంలో, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో యావత్ భారతదేశంలో జరుగుతున్నటువంటి ఈ అవమానాన్ని, అవహేళనను వ్యతిరేకంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఎవరైతే ఆ రకంగా మాట్లాడిండ్రో అమిత్ షాను వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలనేటువంటి డిమాండ్తో ఈ రోజు ర్యాలీ చేసి రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఇవ్వవలసినటువంటి రిప్రజెంటేషన్ యావత్ భారతదేశంలోని 29 రాష్ట్రాల్లో 1252 జిల్లాల్లో ఈ రిప్రజెంటేషన్ జిల్లా కలెక్టర్ ద్వారా రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పంపిస్తా ఉన్నాం. ఏమని? వెంటనే రాజ్యాంగానికి అంబేద్కర్ కు వ్యతిరేకంగా మాట్లాడి అవహేళన చేసిన అమిత్ షాను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని, లేని పక్షంలో బీసీగా చెప్పుకొని ఛాయమ్ముకొని అంచెలంచెలుగా ఈ స్థాయికి ఎదిగిన మొదల మాటలు మాట్లాడే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా మనువాద సిద్ధాంతానికి వంగిండు లొంగిండు. భారతదేశ ప్రజల మనోభావాలకు విరుద్ధంగా భారత ప్రధానిగా కొనసాగే అర్హత లేదు నరేంద్ర మోడీ అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అన్న విషయాన్ని గుర్తు చేస్తూనే ఈ రోజు కలెక్టర్ కు రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం. మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా, తెలంగాణలో కానీ మన జోగులాంబ గద్వాల జిల్లాలో కానీ ఆనాటి టీఆర్ఎస్ పరిపాలన నుంచి మొదలు పెడితే ఈ రోజు కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ వరకు మనువాదులు, అగ్రవర్ణాల వారు భారతీయ జనతా పార్టీ లాగే, అది టీఆర్ఎస్ కావచ్చు, టీఆర్ఎస్ లాగే మనువాదము లేకపోతే అగ్రకుల అహంకారంతో ఉండే వాళ్ళ విస్తారమైనటువంటి ఆలోచనలు ముందుకు పోతున్న సందర్భంలో యావత్తు జోగులాంబ జిల్లాలో కూడా అంబేద్కర్ వాదాన్ని, రాజ్యాంగాన్ని, బడుగు బలహీన వర్గాల ఆలోచనను ముందు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కనుకనే ఈ రోజు నిన్నటికి నిన్న అనుకుంటేనే ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి బడుగు బలహీన వర్గాల ప్రత్యక్ష నిదర్శనంగా ఈరోజు ర్యాలీలో పాల్గొనడం జరిగింది. కనుక మనం కూడా అంబేద్కర్ ను, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ముందుకు పోవాలి. ఎప్పటి వరకైతే నరేంద్ర మోడీ గారు అమిత్ షాను బర్తరఫ్ చేయరో, రాష్ట్రపతి గారు వారి విచక్షణాధికారులను తీసుకొని అమిత్ షాను మంత్రివర్గం నుంచి తొలగిస్తారు, అప్పటి వరకు ఈ పోరాటం ఆగదు. ఒక్కొక్కరు ఒక్కొక్క అంబేద్కర్ అవుతారు, ఎవరు కూడా ఊరుకోరు. కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ కూడా రాజ్యాంగాన్ని, అంబేద్కర్ ను, బడుగు బలహీన వర్గాల ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే పార్టీగా అంతవరకు పోరాడతాం. అమిత్ షాను దించేస్తాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుతాం, అంబేద్కర్ ఆశయాలను నిలబెడతాం అన్నటువంటి ఆలోచనతో ముందుకు వచ్చినట్టు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు తెలిసి పోలీసులు కొంతమందిని అనుమతిస్తుండొచ్చు లోపలికి. స్థానికంగా ఉన్నటువంటి శంకరు, ఇసాక్ వాళ్ళు ఎవరన్నా చూసి, చైర్మన్ సార్ మీరు ఉంటారు కదా, మీరు ఎవరు వాళ్ళు చూసి ఎంతమందిని రిప్రజెంటేషన్ ఇచ్చి వద్దాం, ఈ దరిద్రుడు అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని. ఇలాగే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కానీ, అక్కడ రాహుల్ గాంధీ నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో ఏ కార్యక్రమం ఇచ్చినా పెద్ద ఎత్తున పాల్గొని కాంగ్రెస్ పార్టీ జోగులాంబ జిల్లాలో పటిష్టంగా ఉంది, ఎవరు ఏమీ పీకలేరు అన్న విషయాన్ని తెలియజేయడానికి ఇక ముందు జరిగే కార్యక్రమాల్లో కూడా పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా మీ అందరికీ రెండు చేతులెత్తి మొక్కి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై భీమ్.
జై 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 భీమ్. Thank you.